భవిష్యత్తులో కూడా గుర్తుపెట్టుకోర్రి, ఏం జరుగుతున్నది ఏం కథ అనేది క్లియర్ కట్గా కూడా మీరందరూ కూడా ఆలోచించుకోరు దయచేసి. ఇక చూడు, కాళ్ళు పట్టుకున్నా కనికరించాలి, కాళ్ళు పట్టుకోవద్దే నువ్వు, నీ కాళ్ళకున్న చెప్పు తీసుకొని దంచాలి. అరే బాడకవు ఎందుకు కొనవురా సన్నాసి అని కొట్టాలే. నువ్వు అన్నం తింటలేవా, నీ మన్నించలే, జై జవాన్ జై కిసాన్ అని ప్రసంగాలు ఇస్తావు కదా, సిగ్గుశరం ఎట్లా లేదురా నేను ఓటెత్త గెలిచినావు, అరే సన్నాసి వడ్లను ఎందుకు కొనవురా బాడకవు అని అడగాలి. మీరు బాజాప్తుగా అడగాలి, బాజాప్తుగా అడగాలి. అది నీ హక్కు, ఓటర్గా నీ బాధ్యత కాదు. ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినందుకు పంట పండించి అడిగినప్పుడు కాళ్ళు మొక్కుడేంది? కాళ్ళు ఎందుకు మొక్కుతావు? ఏమని కర్మగాలిందని మొక్కుతావు? ఏం ఎందుకు మొక్కాలి నువ్వు? అరే బాడక అని కాలుకున్న చెప్పు తీసి దౌడపొంటోడు అందుకని నడువు ఏమనాలి? ఎందుకు ఎందుకు భయపడాల్సిన అవసరం ఏమున్నది? నెలలు గడుస్తున్నా పట్టించుకొని ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల వద్ద పడిగాపులు, మొలకెత్తుతున్న ధాన్యం, రోడ్లపైకి వచ్చిన రైతుల నిరసన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి రైతులారా? మీరు కాళ్ళు ఎందుకు పట్టుకోవాలి? ఏం తప్పు చేసిర్రని కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఎవడి కాళ్ళు మనం ఎందుకు మొక్కాలి? ఏం అవసరం మనకు కాళ్ళు మొక్కనికి? రైతుల కాళ్ళు ఆడే ఆడే మొక్కాలి, మనం ఎందుకు మొక్కుతాం? రైతులందరూ చెప్తున్నా మీరు కొనాలని ధర్నా చేసుడు కాడు, బద్దలు బాసింగాలు చేయరు, అప్పుడే ఇంటారు వీళ్ళు. వీళ్ళకు మంచిగా చెప్తే వినబడదు, నేను చెప్తాను కదా. ఇగో అప్పుల కోసం పన్నుల మోత, రుణమాఫీ కార్పొరేషన్ ఏర్పాటు వెనుక అసలు కోణం.